నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య లేని నేటి చిన్న కుటుంబాలలో పిల్లలకు కథలు చెప్పేవారు తగ్గిపోతున్నారు. మనం ఎలాంటి విత్తనాలు వేస్తే అలాంటి చెట్లే వస్తాయి. చిన్నప్పుడు మంచి సాహిత్యం ఉన్న కథలను వినిపిస్తే మంచి వ్యక్తిత్వం గల పౌరులు తయారవుతారు. మనం కథల ద్వారా భాష, సాహిత్యం, సంస్కృతి, సంప్రదాయాలు, విలువలు, సృజనాత్మకత, ఊహించే శక్తి, శక్తియుక్తులు, సమయస్ఫూర్తి, మాట్లాడే విధానం, పౌరుషం, వీరత్వం, దేశభక్తి మొదలగు అనేక లక్షణాలు పిల్లల్లో పెంపొందించవచ్చు. మన సమాజానికి ఉత్తమ పౌరులను అందించవచ్చు. ఈ ప్రయత్నంలో భాగంగానే మేము ఈ నానమ్మ కథలు ఛానల్లో బాలలకు కథలు వినిపించదలిచాం. కథలు వినడమే ప్రధాన ఉద్దేశ్యంగా వీడియోను మలచాము. ఈ కథలను పెద్దలు విని పిల్లలకు వినిపించండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి కథలు రా కావాలో కమెంట్ బాక్స్లో రాయండి. మమ్మల్ని ఆశీర్వదించండి, ఛానల్ని ముందుకు నడిపించండి.
అనంగనంగనంగా ఒక ఊరుండే. ఆ ఊర్లో ఒక ముసలమ్మ, ఆమె కొడుకు ఉండేటోళ్ళు. ఆ ముసలమ్మ కొడుకు పేరు జీరో. అయితే వాళ్ళకి ఏ ఆదాయం లేకుండే, సాగు భూమి కూడా లేదు, ఏం చేసుకునేటోళ్ళు కాదు. అందుకని ఆ జీరో అడవిలోకి పోయి అడవి పూలన్నీ ఏరుకుని వచ్చి వాటిని బుట్టలలో పోసుకొని సంతకు పోయి అమ్ముకుంటూ ఉంటుండే. ఆ అమ్మినప్పుడు వచ్చిన ఆదాయంతోనే వాళ్ళు జీవితాన్ని గడిపేవాళ్ళు అనమాట. అట్లనే రోజు పక్కూరు సంతకు పోయి పూలు అమ్ముకుంటా ఉంటుండే. ఒకరోజు ఆయన తీసుకుపోయిన పూలన్నీ అమ్ముడు కాలేదు, కొన్ని పూలు మిగిలినాయి అనమాట. ఆ కొన్ని బుట్టలలో ఉన్న పూలు తీసుకొని వస్తున్నాడు. ఆ దారిలో ఒక నది ఉంది. ఆ నది దగ్గరికి పోయి ఈ పూలను నాగరాజుకు కానుకగా సమర్పించుకుంటాను అని అనుకున్నాడు. ఆ నది దగ్గర నిలబడి ఇట్లా అంటుండనమాట, సముద్రపు లోలోతుల్లో ఉన్న నాగలోకానికి రాజైన ఓ నాగరాజా, మహాశక్తి సంపన్నుడైన నాగరాజా, దయచేసి ఈ పూలను నేనిచ్చే చిరుకానుకగా స్వీకరించవా అని పిలుస్తూ ఆ పూలన్నిటినీ ఆ నదిలో పడేశాడు. అయితే అప్పుడేమైందంటే అలలన్నీ ఒక్కసారిగా పైకి లేచి నురగలతోని సుడిగుండంతో లాగా ఏర్పడి ఆ పువ్వులన్నిట్లను ఆ నది లోపలికి గుంజుకుంది. గుంజుకొని అవి తీసుకుపోయి నాగరాజుకి కానుకగా అర్పించింది ఆ నదీమ తల్లి. ఆ వెంట ఏమైంది తెలుసా, ఒక పెద్ద తాబేలు అకస్మాత్తుగా ఆ అలల్లోంచి పైకొచ్చి ఈ జీరో వైపు ఈదుకుంటూ ఈదుకుంటూ వచ్చింది. వచ్చి జీరోతో అంటుంది కదా, నువ్వు సమర్పించుకున్న అందమైన పుష్పాలు ఉన్నాయి కదా, అవి పాతాళ లోకంలో ఉన్నటువంటి నాగరాజు స్వీకరించిండు, అతనికి చాలా సంతోషమైంది, నిన్ను నాగలోకానికి రమ్మని ఆహ్వానిస్తూ నన్ను పంపించిండు, నా వీపు మీద కూసో, నువ్వు నా మీద ఎక్కంగానే నేను నిన్ను ఆ సముద్రం లోతులున్న నాగలోకానికి తీసుకొని పోతా అని చెప్పింది.
జీరో కూడా ఇక పోయి తాబేలు మీద కూర్చున్నాడు. జీరో ఎక్కి కూర్చోగానే తాబేలు మెల్లగా లోపల లోపలికి నీటి లోపలికి వెళ్తూ వెళ్తూ ఆ నాగరాజు దగ్గరికి తీసుకెళ్ళిపోయింది. నాగలోకంలో ఉన్న నాగరాజు దగ్గరికి తీసుకెళ్ళిపోయింది అనమాట. ఆ నాగలోకం దగ్గరికి రాగానే ఆ తాబేలు ఏం చేసింది, జీరోకు ఒక మంచి సలహా ఇచ్చింది. ఏమన్నా అంటే, ఆ నాగరాజు ఒకవేళ నిన్ను అతిథిగా గౌరవించిన తర్వాత నువ్వేదైనా కావాలి కోరుకో అని అన్నాడు అనుకో, నీ కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యి అని అడుగు, నీకు చాలా మేలు జరుగుతుంది అని తాబేలు చెప్పింది అన్నమాట. ఇంతలోనే జీరో నాగలోకానికి చేరుకున్నాడు. ఓ జీరో, అందమైన పూలను నాకు కానుకగా సమర్పించినందుకు చాలా ధన్యవాదాలు. ఓ అతిథి, విందు ఆరగిద్దాంరా అని జీరోను సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకొని పోయిండు. అక్కడ జీరోకు చాలా రుచికరమైన అందమైన విందుని ఏర్పాటు చేశారు. పదార్థాలన్నీ చాలా రుచిగా ఉన్నాయి. చక్కటి తేనె కూడా వాళ్ళకి ఇచ్చారు. మద్యం కూడా ఉంది అక్కడ. తర్వాత పొగలు కక్కే వరెన్నం ఉంది, గుడ్లున్నాయి, తర్వాత చేపలు, ఇట్లా రకరకాల భోజన పదార్థాలన్నీ ఘుమఘుమ ఘుమఘుమ వాసనలతో నోరూరిస్తూ ఉన్నాయి. నాగరాజుతో కలిసి అద్భుతమైన ఆ విందు భోజనాన్ని సంతుష్టిగా ఆరగించాడు జీరో. భోజనాల తర్వాత నాగరాజు కూతురు కీటో మనోహరంగా పాట పాడుతూ వారికి ఆహ్లాదాన్ని కూడా కలిగించింది. ఆ తరువాత అతనికి నాగలోకమంతా తిప్పి చూపించారు. నాగలోకంలోని అందమైన కట్టడాలు, అద్భుతమైన దృశ్యాలు, ఎన్నో మాయలు మంత్రాలు అవన్నీ చూస్తుంటే జీరోకు అద్భుతమైన కలలాగా గడిచిపోయింది. అంతటి ఆనందం అంతకుముందెప్పుడూ అతను అనుభవించి ఉండలేదు మరి. ఇక మూడో రోజు కాగానే అతనికి తన ఊరు, తన ఊళ్ళో ఉన్న తన గుడిసె, ముసలి తల్లి జ్ఞాపకం వచ్చిండ్రు. అప్పుడు జీరో నాగరాజు దగ్గరికి వెళ్ళి, నాకు ఇక్కడ ఎంతో ఆహ్లాదం ఆనందం కలిగించిండ్రు మీరు, అందుకు మీకు నేను ఎంతగానో కృతజ్ఞుణ్ణి. కానీ మా ఇంటి దగ్గర నా తల్లి నా కోసం బెంగపెట్టుకుంటది, ఇంకా నేను వెళ్ళిపోవాలి అని చెప్పిండు. అప్పుడు నాగరాజు అన్నాడు, నేను నీకు వీడుకోలు కానుక ఇవ్వాలనుకుంటున్నాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు జీరో, మీ అందాల రాకుమార్తెను నాకు పెళ్లి కూతురుగా ఇవ్వగలరా, నాకు పెళ్లి చేయగలరా అని అడిగాడు. నాగరాజు సంతోషంగా అందుకు ఒప్పుకొని వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాడు. ఆ తాబేలు మీద ఆ జీరోను కీటోను ఇద్దరిని కూర్చోబెట్టుకొని జీరో ఇంటి దగ్గర వదిలేసి రమ్మని ఆ తాబేలుకు ఆజ్ఞ కూడా ఇచ్చిండు నాగరాజు. ఆ తాబేలు అతన్ని మున్పున్న నదీ తీరం దగ్గర వదిలేసి వచ్చిందన్నమాట.
ఆ జీరో ఇంటికి పోయిన తర్వాత చాలా ఆశ్చర్యపోయిండు. అతడు మూడు రోజులే నాగలోకంలో ఉన్నాడని అనుకున్నాడు. కానీ అది భూలోకంలో చాలా ఎక్కువ రోజులు గడిచిపోయినాయని అతనికి అర్థమైపోయింది. జీరో ఇంట్లో లేనప్పుడు పాపం అతని ముసలితల్లికి తినడానికి తిండి లేక, డబ్బులు లేక దీనావస్థలో పడిపోయింది. పాపం చివరికి అనారోగ్యం పాలై మరణించింది కూడా. ఇంటి ముందర వాకిట్లో ఆమె శవం రాయిలాగా పడి ఉండడం చూసి బావురుమన్నాడు జీరో. అయ్యో, నే ఎంత పాపిష్టివాణ్ణి, నిన్ను ఒంటరిగా వదిలిపెట్టిపోయి నీ చావుకు కారణమైన నేను ఇక్కడనే ఉంటే నువ్వు ఇంకా కొంతకాలం బతికేదానివి కదమ్మా, తప్పంతా నాదే అమ్మా అమ్మా అనుకుంటూ చాలా దుఃఖించాడు జీరో. అతని భార్య కీటో అతన్ని ఓదారుస్తూ, అయ్యో అంతలా బాధపడకండి, నేను మీకు సహాయపడగలను. నా తండ్రి ఇచ్చిన మంత్రదండం నా దగ్గర ఉంది. ఇది మృత సంజీవిని దండం, చాలా మహత్తుగలది. నేనిప్పుడు దీన్ని ఉపయోగిస్తాను, చూస్తుండండి అని జీరోకు ధైర్యం చెప్పి అతన్ని ఓదార్చింది. ఆమె నది దగ్గరికి వెళ్ళి నదిలో నుంచి కొన్ని నీళ్లు తీసుకొని వచ్చి జీరో తల్లి దేహమంతటా చల్లింది. ఆ తర్వాత ఆ మృత సంజీవిని దండంతోని ఆ ముసలమ్మ తల నుంచి పాదాల దాకా సున్నితంగా మెల్లగా ఇలా రుద్దుతూ చిన్నగా తట్టితూ ఆమెను నిద్ర నుంచి లేపినట్టుగా చేసిందన్నమాట. ముసలమ్మ మెల్లగా తల కదిలిచ్చింది. ఆ తర్వాత మూలిగింది. ఆ తర్వాత నెమ్మదిగా శ్వాస తీసుకోవడం ప్రారంభించింది. కీటో మళ్ళీ ఇంకోసారి ఆ నది నీళ్ళ నా మీద చల్లి మళ్ళీ ఆ మంత్రదండంతోని మూడు సార్లు సున్నితంగా ఆ ముసలమ్మ దేహం మీద ఇట్లా రుద్దుతూ ఉందన్నమాట. వెంటనే ఆ ముసలమ్మ లేచి కూర్చుంది. జీరోకి ఎంతో ఆనందమయ్యింది. ఆహా, చాలా సంతోషం, నీకు నా ధన్యవాదాలు అనుకుంటూ చాలా మెచ్చుకోలుగా తన భార్య వైపు చూశాడు. ఆ తర్వాత తను నాగరాజుకి పూలను సమర్పించడం గురించి, ఆ నాగరాజు తన లోకానికి అతన్ని తీసుకువెళ్ళడం గురించి, అక్కడి మర్యాదల గురించి, ఆ రాజుగారి కూతురు గురించి, ఆ కూతుర్ని తను భార్యగా పొందడం గురించి ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్లుగా చెప్పిండు జీరో అతని తల్లికి. అయితే వాళ్ళున్న చిన్న గుడిసె కదా, వీళ్ళ ముగ్గురికి ఆ గుడిసెలో స్థలం సరిపోతలేదు. ఆ విషయం పసికట్టిన కొత్త కోడలు చిరునవ్వుతో, నేను నా తండ్రి గారైన నాగరాజు నుండి ఇంకో మహిమగల కానుక కూడా తెచ్చాను అని చెప్పింది. ఇది విలువైన మంత్రపు గిరక. దీనిని మనకు కావాలనుకున్నది తలుచుకుని మూడు సార్లు కనుక ఊపితే మన కోరిక సఫలమవుతుంది. దీని మహిమ చూస్తూ ఉండండి అంటూ ఇల్లు ప్రత్యక్షం కావాలి, ఇల్లు ప్రత్యక్షం కావాలి, ఇల్లు ప్రత్యక్షం కావాలి అని గట్టిగా అంటూ ఆమె ఆ మంత్రపు గిరకను గట్టిగా అటు ఇటు ఊపిందనమాట. వెంటనే వాళ్ళెదురుగా గుడిసె స్థానంలో ఒక పెద్ద భవంతి వెలిసింది.
ఆ తర్వాత ధాన్యపు గిడ్డంగి రావాలి, ధాన్యపు గిడ్డంగి రావాలి, ధాన్యపు గిడ్డంగి రావాలి అనుకుంటా మూడు సార్లు బిగ్గరగా ఉచ్చరించుకుంటా ఆ మంత్రపు గిలకని మళ్ళీ ఊపింది. ఇంకా చూడండి, ఒక పెద్ద ధాన్యపు గిడ్డంగి ఆ భవంతి పక్కనే ప్రత్యక్షమైంది. అట్లనే బియ్యం రాసులు రావాలి, బియ్యం రాసులు రావాలి, బియ్యం రాసులు రావాలి అని మళ్ళీ మూడు సార్లు ఉచ్చరించి మళ్ళీ ఆ మంత్రాల గిలకని తిప్పింది. చూడండి, మంచి మేలు రకం బియ్యం బస్తాలతోనే ఆ గిడ్డంగి మొత్తం నిండిపోయింది. ఆ తల్లి కొడుకుల ఆనందానికి ఆశ్చర్యానికి అంతే లేకుండా పోయిందనమాట. ఆ తర్వాత జీరో అతని భార్య కీటో ఆ ముసలి తల్లితో కలిసి ఆనందంగా కాలం గడుపుతూ ఉన్నారు. జీరోకున్న దర్జాయన భవనం గురించి, అతని అందాల భార్య గురించి ఆ వార్త అంతా ఆ చుట్టుపక్కలంతా పాకి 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 చివరికి ఆ ప్రాంతాన్ని పరిపాలించే ఒక దుష్ట భూస్వామి చర్యం కూడా చేరింది. జీరో దగ్గరున్న అందమైన భార్యను తీసుకుని వచ్చి ఎత్తుకుని వచ్చి తన భార్యగా చేసుకోవాలని, తన దగ్గరే ఉంచుకోవాలని ఒక చెడ్డ దరిద్రపు కొట్టు ఆలోచన కూడా అతనికి కలిగింది. అందుకని వెంటనే అతన్ని కోటకు రమ్మని ఆజ్ఞ కూడా జారీ చేసిండు. జీరో కోటకు రాగానే, రేపు సూర్యాస్తమయం లోపల నాకు పదివేల బస్తాల మేలు రకం బియ్యం కావాలి, నువ్వు అలా ఇవ్వలేకపోతే నీ భార్య నాకు అప్పచెప్పాల్సి ఉంటుంది, అర్థమైందా అని ఆ దుష్ట భూస్వామి గట్టిగా హూంకరించాడు. భూస్వామి ఆజ్ఞ విని దిగ్భ్రాంతి చెందిండు జీరో. విషాద వదనంతో ఇల్లు చేరుకున్నాడు. అట్లా విచారంగా ఉన్నారేమిటి, భూస్వామి ఏమన్నాడు అని అడిగింది అతని భార్య. జీరో ఆమెకు జరిగిన విషయం చెప్పాడు. ఆమె, ఓస్ అంతేనా, దాని గురించి అయితే మీరేం భయపడొద్దు, అంతా నేను చూసుకుంటాను, మీరు అలసిపోయి ఉన్నారు కదా, నిద్రపోతే మంచిది అన్నదామె. జీరో హాయిగా పడుకున్నాడు. అర్ధరాత్రి అతని భార్య నిద్రలేచింది. శుచిగా స్నానం చేసింది, శుభ్రమైన బట్టలు ధరించింది. బయటకు వెళ్ళి నది ఒడ్డున నిలబడి ప్రార్థిస్తూ మూడుసార్లు గట్టిగా చప్పట్లు చరిచింది. ఎంతట ఆశ్చర్యం! మరుక్షణంలో వందలాది గుర్రాలు వేలాది మేలు రకం బియ్య బస్తాలను మోసుకుంటూ ఆ నదిలోంచి బయటకొచ్చినాయి. అవి వరుస వెంబడి నడుచుకుంటూ జీరో భవంతి ఆవరణలోని తోటలోకి వెళ్ళి ఆ బస్తాలన్నీ దింపి మళ్ళీ నదిలోకి వెళ్ళి మాయమైపోయినాయి. తెల్లారు లేచిన జీరో తోటలో చక్కగా పేర్చిన బియ్య బస్తాలను చూసి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. వెంటనే భూస్వామికి సమాచారం కూడా పంపించాడు. మేలు రకం బియ్యం బస్తాలు పదివేలు సిద్ధంగా ఉన్నాయి, మీ సేవకులను పంపించి వాటిని తీసుకుపోండి.
అదెలా సాధ్యమైంది? అది అసాధ్యం అన్నారు సేవకులు భూస్వామితో. కాని వాళ్ళు జీరో తోటలో పేర్చి ఉన్న బస్తాలను స్వయంగా చూశాక ఆశ్చర్యంతో నోళ్లు తెరిచారు. అయ్యో, ఈసారి ఇలా తప్పించుకున్నాడే అని ఆలోచించిన ఆ దుష్ట భూస్వామి మళ్లీ జీరోను కోటాకు రమ్మని పిలిచాడు. రేపు ఉదయానికల్లా నువ్వు పదివేల బేళ్ల శ్రేష్టమైన సిల్కు నాకు అందించాలి, లేకపోతే నీ భార్య నాకు అప్పగించాలి అని ఆజ్ఞాపించిండు. జీరో ఇంటికి రాగానే భార్య అడిగింది, ఈసారి ఏం అడిగిండు ఏమిటి ఆ భూస్వామి? ప్రపంచంలోకెల్లా మేలైన పట్టు పదివేల బేళ్లు కావాలంట, లేకపోతే నిన్ను తీసుకుపోతాడంట అని జీరో జరిగిందంతా చెప్పిండు. ఓస్ అంతేనా, మీరేం కంగారు పడొద్దు, అదంతా నేను చూసుకుంటాను లేండి అని నిమ్మళంగా పలికింది అతని భార్య. మళ్లీ అర్ధరాత్రి వేళ ఆమె చక్కగా స్నానం చేసి అందమైన శుభ్రమైన దుస్తులు ధరించి నది ఒడ్డుకు వెళ్లి కళ్ళు మూసుకుని మళ్లీ ప్రార్థన చేసి మూడుసార్లు చప్పట్లు కొట్టింది. ఈసారి ఎంతో నాణ్యమైన పట్టుబేళ్లను మోస్తూ వందలాది బండ్లు వరుసగా నడుచుకుంటూ వచ్చి జీరో తోటలో బేళ్లను దింపి మళ్ళీ నదిలోకి వెళ్లి మాయమైపోయినాయి. తెల్లారు లేచిన జీరో తళతళ మెరిసే అందమైన పట్టును చూసి చాలా ఆశ్చర్యపోయిండు. సేవకులను పంపించి ఈ పట్టుబేళ్లను తీసుకుపోమని భూస్వామికి కబురు పంపించాడు. అదెలా సాధ్యమవుతుంది అని ఆశ్చర్యపోయారు భూస్వామి సేవకులు. కానీ మిలమిలలాడే అందమైన సిల్కు బేళ్లను చూశాక వాళ్ళు చాలా అబ్బురపడ్డారు. భూస్వామి కోపం పట్టలేక బుసలు కొట్టాడు. వెంటనే జీరో దగ్గరికి మరో వార్తాహరుడిని పంపించాడు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా నేను తొమ్మిది వందల తొంభై తొమ్మిది యోధులతో నీ భవనానికి వస్తున్నాను. ఏడు వందల ఏడు బ్యారెళ్ల మంచి మద్యం, రుచికరమైన ఆహార పదార్థాలు సిద్ధం చెయ్యి. నువ్వు స్వయంగా మాకు అతిథి సత్కారాలు చెయ్యాలి. అయ్యో అయ్యో, కొత్త సంవత్సరం వేడుక అతి తొందరలోనే వచ్చిపడిందే, ఎట్లా అని కొంచెం కంగారు పడ్డాడు జీరో. కావాలనే ఉద్దేశపూర్వకంగానే భూస్వామి అందరికంటే కింది స్థాయి నౌకరు వేషం వేసుకొని ఒక నౌకరుకు తన ఖరీదైన దర్జా అయిన దుస్తులు ధరింపజేశాడు. భూస్వామి ఆ నౌకరుతో ఇట్లా అన్నాడు, ఇట్లాగైతేనే జీరో నిన్ను నేనుగా భావిస్తాడు, నిన్ను గొప్పగా పొగుడుతూ స్వాగతిస్తాడు. అతడు అట్లా చేయంగానే నేను లేచి నిలబడి ప్రభువును నేను అని ప్రకటిస్తా. అతను నన్ను కించపరిచినందుకు, అవమానపరిచినందుకు జీరోను తీవ్రంగా తూలనాడతా, అతనికి శిక్ష విధిస్తా, అతని భార్యను తీసుకొని పోతా. ఇదే సరియైన పద్ధతి అని చెప్పిండు. అట్లా ఒక దుర్మార్గపు ఆలోచనతోని ఆ భూస్వామి కింది స్థాయి నౌకరు వేషంతోని జీరో భవంతిలో ప్రవేశం చేసిండు. అతిథులందరూ అందంగా అలంకరించిన విశాలమైన గదిలో కూర్చున్నారు.
అతిథులందరూ అందంగా అలంకరించిన విశాలమైన గదిలో కూర్చున్నారు.
ఆ ప్రాంతపు భూస్వామి దుర్మార్గపు ఆలోచనతో సాదాసీదా దుస్తులతో మూలను కూర్చోవడం కీటో గమనించింది.
ఆ ప్రాంతపు భూస్వామి దుర్మార్గపు ఆలోచనతో సాదాసీదా దుస్తులతో ఓ మూలన కూర్చోవడం కీటో గమనించింది.
ఆ విషయాన్ని జీరో చెవిలో గుసగుసగా చెప్పింది.
ఆ విషయాన్ని జీరో చెవిలో గుసగుసగా చెప్పింది.
ఆ తర్వాత ఆమె నోరూరించే ఆహార పదార్థాల పల్లాలను ప్రతి ఒక్కరికి అందించి అతిథులందరినీ తినడానికి ప్రారంభించడానికి ఒక క్షణం ముందు ఆ తీయని కంఠంతో ఇట్లా చెప్పింది చెప్పింది గౌరవనీయ అతిథులందరికీ సుస్వాగతం. దయచేసి అందరూ ఒక క్షణం ఆగండి ఆగండి అంటూ అభ్యర్థించి మూలన సాదాసీదా సేవకులు సరసన కూర్చున్న భూస్వామి దగ్గరికి వెళ్ళి నమస్కరించింది. ఆమె సగౌరవంగా అతని చేయి పుచ్చుకుని అతని కోసం ఏర్పాటు చేసిన ఉచితాసనం వైపు నడిపించింది. మీరు మాకు విశిష్టమైన అతిథులు, మీ రాకతో మా ఇల్లు పావనమైంది, అందుకు మేమెంతో సంతోషిస్తున్నాం అని స్వాగత వచనాలు పలికింది. భూస్వామి అతని వెంట వచ్చిన అతిథులు ఆనందంగా తిన్నారు, మద్యం తాగారు తాగారు. మర్యాదల విషయంలో ఏం తప్పు పట్టాలో భూస్వామికి తోచలేదు తోచలేదు బాగుంది బాగుంది సరే సరే ఇప్పుడు నేను నృత్యం చూడాలనుకుంటున్నాను అన్నాడు అన్నాడు. ఇప్పుడే మీ వినోదం కోసం మనోహరమైన నృత్యగానాదులను ఏర్పాటు చేస్తాను చేస్తాను అంటూ జీరో భార్య లోపలికి వెళ్లి ఒక చిన్న పెట్టె తెచ్చి దాని మూత తెరిచింది తెరిచింది అంతే అంతే కళ్ళు జిగేల్మనే ఆభరణాలతో, తళతళ మెరిసే పట్టు వస్త్రాలతో గుణగుణమంటూ నాట్యకత్తెలందరూ బయటకు వచ్చారు. వాళ్ళు సంగీత వాయిద్యాలు వాయిస్తూ, దానికి లయబద్ధంగా ఊగుతూ, పూలరెమ్మల్లా వంగుతూ, చాలా చక్కగా వలయాకారంగా తిరుగుతూ, చప్పట్లు చరుస్తూ కనువిందుగా నాట్యం చేస్తున్నారు. శోభాయమానమైన ఆ దృశ్యం చూస్తే అబ్బో, మాటల్లో వర్ణించలేనంత అందంగా ఉందది ఉందది. భూస్వామికి చాలా అసహనంగా ఉంది. ఏ తప్పు పట్టాలన్నా అతనికి దొరకడం లేదు. అందుకే ఇక చాలు అని గట్టిగా అరిచాడు అరిచాడు నృత్యగానాలు చాలు చాలు, నేనిప్పుడు మరుగుజ్జుల సమురాయి ఆట చూడాలనుకుంటున్నాను అన్నాడు అన్నాడు. వెంటనే జీరో భార్య చటుక్కున లేచి నిలబడి, ప్రభు ప్రభు, మరుగుజ్జుల ఆట ప్రమాదకరమైనది. మీరు మా విశిష్ట అతిథులు, మీకు హాని కలిగించే ఆట ప్రదర్శించడం నాకిష్టం లేదు అంది భూస్వామిని వారిస్తూ. నేను ప్రభువును, నా మాట ఎవరైనా ధిక్కరిస్తే నేను సహించ సహించ కోపంగా గుర్రుమన్నాడు భూస్వామి. భూస్వామి క్షమించండి ప్రభు, మీ ప్రాణాలకు ముప్పు కలిగించే ప్రదర్శన కావాలని కోరవద్దు కోరవద్దు అంటూ బతిమాలింది జీరో భార్య. ప్రభువుగా నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, నా వినోదం కోసం వెంటనే మరుగుజ్జుల ఆటలను ప్రదర్శింపచేయి అన్నాడు కళ్ళెర్ర చేస్తూ భూస్వామి. భూస్వామి నా ఆజ్ఞను ఉల్లంఘించినట్లయితే నిన్ను నీ మొగుణ్ణి జైల్లో పెట్టిస్తాను, మీ తలలు తీయిస్తాను, వింటున్నావా? తక్షణమే నేను కోరిన ప్రదర్శనను ఏర్పాటు చెయ్యి చెయ్యి అన్నాడు అన్నాడు.
సరే సరే, ఇక ఈ ప్రదర్శన తిలకించండి అని సమాధానమిచ్చి జీరో భార్య ఇంకా చిన్నదైన మరో బుల్లి పెట్టెను తెచ్చి దాని మూత తెరిచింది.
తెరిచింది.
అంతే సాంప్రదాయకమైన శిరస్త్రాణాలు, కవచాలు ధరించిన అసంఖ్యాకులైన పొట్టి మరుగుజ్జు సమురాయులు కత్తులు ఝుళిపిస్తూ బిలబిలమంటూ బయటకు దూకారు.
అంతే.
వాళ్ళు కత్తులు దూసి ముందుకు ఉరుకుతూ భూస్వామి అతని పరివారం పైన విరుచుకుపడి ఎడాపెడా నరికారు. అందిన చోటల్లా చీల్చారు.
చీల్చారు.
వద్దు వద్దు వద్దు, ఏం చేస్తున్నారా మీరు? తిక్క విధవల్లారా, ఆగండి భయకంపితుడైన భూస్వామి అరుస్తూనే ఉన్నాడు.
ఆగండి. ఉన్నాడు.
అతని సైనికులందరూ చెల్లా చెదురుగా పరిగెత్తారు. కొందరు ఆయుధాలు దూసి మరుగుజ్జులను నిలువరించే ప్రయత్నం చేశారు. కానీ చాలా పొట్టిగా చురుకుగా ఉన్న ఆ మాయా మరుగుజ్జు సమురాయుల సైనికుల వీపుల మీద, భుజాల మీద పాకుతూ దూకుతూ వాళ్ళు కళ్ళు పొడిచారు ముక్కులు చెవులు కోశారు కోశారు ఇచ్చు డిష్షు డిష్షుమంటూ కాళ్ల మీద చేతుల మీద ఘాట్లు పెట్టారు.
పొడిచారు.
భూస్వామి అతని సైనికులు తీవ్రంగా గాయపడ్డారు. పరిగెత్తండి, పారిపోదాం, పదండి అంటూ గాబరాగా అరుస్తూ సైనికులు పెడబొబ్బలు పెట్టారు.
పదండి
గందరగోళం పడిపోయి ఒకరినొకరు తోసుకుంటూ పడుతూ లేస్తూ జీరో భవనం నుంచి బయటకు పరిగెత్తారు.
పరిగెత్తారు.
అదే సమయంలో పెట్టెలో నుంచి పరవళ్లు తొక్కుతూ నది ఒకటి వేగంగా బయటకు ప్రవహించి పారిపోతున్న ఆ దుష్ట భూస్వామిని, అతని సైనికులను అందరినీ ముంచెత్తి తీసుకుంటూ తోసుకుంటూ ఈడ్చుకుంటూ వెళ్ళి సముద్రంలో తోసేసింది.
తోసేసింది.
ఆ తర్వాత జీరో ఆ ప్రాంతానికి రాజయ్యాడు.
రాజయ్యాడు.
జీరో అతని తల్లి, అందమైన అద్భుతమైన అతని భార్యతో కలకాలం హాయిగా ప్రశాంతంగా జీవించారు. అక్కడి ప్రజలను కన్నబిడ్డల్లాగా పరిపాలించారు. చూసారా పిల్లలు, దుష్టబుద్ధి కల వాళ్ళకి దేవుడు ఎలా శాస్తి చేస్తాడో? ఈ కథ పైన మీ అభిప్రాయాలను కమెంట్ బాక్స్ లో రాయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి కథలు కావాలో కమెంట్ బాక్స్ లో చెప్పండి. నేను అలాంటి కథలే మీకు వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.